Welcome to T ten. నేను రేవతి. భారత్ అనేక రంగాల్లో పురోగమిస్తున్నదని కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలతో పోలిస్తే భారత్ ఐదో ఆర్థిక వ్యవస్థగా నిలిచిందని, ఇది తమ ప్రభుత్వ గొప్పతనమేనని అంటున్నది. అయితే మోడీ చెప్తున్నట్టుగా భారత్ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థే అయినా అది పేపర్లకు మాత్రమే పరిమితమని, వాస్తవానికి క్షేత్రస్థాయిలో పేదల సంఖ్య అధికంగా ఉన్నదని ఆర్థిక నిపుణులు, విశ్లేషకులు అంటున్నారు. ఇలాంటి తరుణంలో పలు ప్రాంతాలలో పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రభుత్వం అనేక పథకాలను ప్రారంభించింది. కానీ పేదరిక నిర్మూలన పథకాలు, ఉచిత రేషన్లు, విద్యార్థులకు సైకిళ్లు, ల్యాప్టాప్లు, నగదు పంపిణీ వంటివి దీర్ఘకాలంలో నిలకడగా ఉండవని ఆర్థిక నిపుణుల విశ్లేషణను బట్టి తెలుస్తున్నది. భారత్లోని చిన్న పట్టణాలకు చెందిన నిరుద్యోగ యువత భాషా నైపుణ్యాలు తక్కువగా ఉన్నాయి. కొత్త సాంకేతికతను వారు పొందలేకపోతున్నారు. వేగంగా మారుతున్న మార్కెట్ సవాళ్లను వారు అందుకోలేకపోతున్నారు అని విశ్లేషకులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా రెండో, మూడో, నాలుగో స్థాయి దేశాల కోసం అభివృద్ధి వ్యూహాలను ప్రోత్సహించడానికి ఐక్యరాజ్య సమితి ఏజెన్సీలు రూపొందించిన వందలాది పదాలలో సుస్థిర అభివృద్ధి అనే పదం ఎక్కువగా ఉపయోగించబడింది. అధికారిక కమిటీలలో ప్రభుత్వం, ఎన్డీఓల మధ్య ఉమ్మడి చర్చలలో ఇది ఒక నిర్దిష్ట దృఢమైన, తిరుగులేని, స్థిరమైన పురోగతిని సూచించడానికి విస్తారంగా ఉపయోగించబడుతుంది. అయితే ఈ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మాత్రం దేశంలో ఆశించినంతగా లేవు అని వారు అంటున్నారు. రెండు వేల పదిహేనులో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యుఎన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎజెండాను భారత్ ఆమోదించింది. ఇది రెండు వేల ముప్పైకి సంబంధించి నూట అరవై తొమ్మిది అనుబంధిత లక్ష్యాలను జాబితా చేసింది. పేదరికం, వివిధ రంగాల లింగ వివక్షలను నిర్మూలించడానికి ఉద్దేశించిన ఎజెండాను అంశాలు ఇందులో ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి భారత ప్రభుత్వాలు అభివృద్ధి విధాన చట్రంలో వివిధ మార్పులను చూస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం చేసిన మొదటి చర్యల్లో ఒకటి ప్రణాళిక సంఘాన్ని తీసేసి దాని స్థానంలో నీతి ఆయోగ్ ని ఏర్పాటు చేయటం. పైన పేర్కొన్న లక్ష్యాలను సాధించటంలో భారత్ సాధించిన పురోగతిపై ఇటీవల విడుదల చేసిన నీతి ఆయోగ్ నివేదికను పరిశీలిస్తే గత దశాబ్దంలో కేంద్రం వృత్తిపరమైన ఏజెన్సీల ద్వారా క్రమం తప్పకుండా రూపొందించబడే ముఖ్యమైన డేటా లేకపోవడం గమనించదగినది. కానీ వివిధ కారణాలతో భారత అన్ని ముఖ్యమైన దశాబ్దాల సెన్సెస్ డేటా రెండు వేల పదకొండు నుంచి అందుబాటులో లేదు. అలాగే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే డేటా కూడా అందుబాటులో లేదు. కోవిడ్ కు సంబంధించిన డేటా కూడా అదే విధంగా అందుబాటులో లేకపోవడం గమనార్హం. పేద ప్రాంతాలలో పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రభుత్వం అనేక పథకాలను ప్రారంభించింది. కొన్ని గణాంకాల ప్రకారం భారత్ లో దాదాపు పదిహేను శాతం బహుమితీయ పేదరికం తగ్గిందని చెప్తున్నారు. కానీ అందుబాటులో ఉన్న వివరాలను నిశితంగా పరిశీలిస్తే పేదరిక నిర్మూలన పథకాలు, ఉచిత రేషన్లు, విద్యార్థులకు సైకిళ్లు లేదా ల్యాప్టాప్లు, నగదు హ్యాండ్అవుట్లు వంటివి దీర్ఘకాలంలో నిలకడగా ఉండవని తెలుస్తున్నది. భారత్ లో చాలా పేద కుటుంబాలు నిరక్షరాస్యత, పేదరికం వంటి సమస్యలు ఇప్పటికీ ఎదుర్కొంటున్నాయి.
పేదలు, ముఖ్యంగా యువకులు వ్యవసాయ ఆదాయాలు, భూములు తప్ప భవిష్యత్తు కాదని గ్రహించారు. ఎందుకంటే అవి రెండు వేగంగా తగ్గిపోతున్నాయి. ఇప్పటి వరకు అట్టడుగున ఉన్న కులాలకు చెందిన గ్రామీణ నిరుద్యోగులు రిజర్వేషన్లపై తమ వాటాను కోరుకుంటారు. తద్వారా వారు నగరాలకు వెళ్లి గౌరవ ప్రధానమైన పనిని పొందవచ్చని ఆశపడుతున్నారు. ఆదాయ స్థిరత్వాన్ని తెచ్చే పెన్షన్ ఉద్యోగాలను అందించవచ్చని అనుకున్న అగ్నివీర్ లాంటి పథకాల్లో ఆ పెన్షన్లు లేవని గ్రహిస్తున్నారు. World Economic Forum Future of Jobs రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం ఈ నిరుద్యోగ యువతకు ఉన్న నైపుణ్యాలు పాతవి. కొత్త సాంకేతికతతో నడిచే పరిశ్రమ ఇప్పుడు కొత్త విశ్లేషణాత్మక డిజిటల్ అక్షరాస్యతతో పాటు ఆంగ్లంపై మంచి పట్టును కోరుతున్నది. భవిష్యత్తు కోసం మెరుగైన ఉద్యోగాలు డేటా సైంటిస్టులు, క్లౌడ్ డెవలపర్లు, సైబర్ సెక్యూరిటీ అనలిస్టులు, డిజిటల్ హెచ్ఆర్ నిపుణులు, కంటెంట్ క్రియేటర్లు వంటివి వీటిని కోరుతున్నాయి. భారత్లోని చిన్న పట్టణానికి చెందిన నిరుద్యోగ యువత భాషా నైపుణ్యాలు తక్కువగా ఉన్నాయి. కొత్త సాంకేతికతకు గురి కావడం చాలా పరిమితంగా ఉన్నది. మహిళా శిశు సంక్షేమ విషయానికి వస్తే నీతి ఆయోగ్ నివేదిక మొత్తం పోషకాహార లోపం, మాతా శిశు మరణాలతో తగ్గుదల ఉందని పేర్కొన్నది. కానీ ఈ కారకాలు మహిళలకు సంతోషకరమైన, ఆరోగ్యకరమైన, సురక్షితమైన జీవితాలకు హామీ ఇవ్వవని పరిశోధకులు కొందరు చెప్పారు. భూమి, నీటి వనరులు, గాలి కాలుష్యం కొత్త సమస్యలతో మన మహిళలు ఎక్కువగా బాధపడుతున్నారని ఇటీవలి కొన్ని నివేదికల వారు ఉటంకిస్తున్నారు. దేశంలో అన్ని వయసుల మహిళల్లో రక్తహీనత స్థాయిలు పెరిగాయి. అయితే చాలా మంది భూమి లేని మహిళలు గతంలో లాగే వ్యవసాయ కార్మికులుగా పనిచేస్తున్నారని పేర్కొంది ఆ నివేదిక. పిల్లల విషయానికొస్తే ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి హయ్యర్ సెకండరీ తరగతుల్లో స్థూల నమోదు రేట్లు కనిపించాయి. విద్యార్థుల మెరుగుదల నమోదులో కొంత మెరుగుదల ఉన్నది. కానీ ధనిక పేదల మధ్య విస్తృత వ్యత్యాసం కారణంగా రెండు కోవిడ్ సంవత్సరాలు పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లల విద్యా పురోగతిని చాలా ఘోరంగా ప్రభావితం చేశాయి. ఎందుకంటే వారికి ఆన్లైన్ తరగతులను పొందే సౌకర్యాలు లేవు. పాఠశాలలు పునః ప్రారంభమైనప్పటికీ ప్రీ ప్రైమరీ, ప్రైమరీ తరగతుల్లో విద్యార్థుల సంఖ్య కరోనా మహమ్మారి స్థాయిల కంటే తక్కువగా ఉన్నది. దేశంలో న్యాయం కోసం పేద మధ్య తరగతి ప్రజలు తీవ్రంగానే పోరు సలపాల్సి వస్తున్నది. భారత్లో లక్ష జనాభాకు ఒకటి పాయింట్ తొమ్మిది మూడు కోర్టులు, ఒకటి పాయింట్ ఐదు మూడు న్యాయమూర్తులు మాత్రమే ఉండటం గమనార్హం. సవరించిన కంపెనీల చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ఐదు వందల లిస్టెడ్ కంపెనీలు బోర్డులో కనీసం ఒక మహిళ డైరెక్టర్ ని కలిగి ఉండాలి. అయితే వాస్తవానికి క్షేత్రస్థాయిలో ఇలాంటి పరిస్థితులు కనిపించడం లేవు. ఇక పురుషులతో పోలిస్తే మహిళల వేతనాలు మాత్రం అంతగా పెరగడం లేదని గణాంకాలు వివరిస్తున్నాయి. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి టీ టెన్.